bonalu పండుగ రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణ రాష్ట్రంలో సాంప్రదాయంగా జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఈ పండుగ ఆషాఢ మాసంలో వస్తుంది మరియు అమ్మవారికి, ముఖ్యంగా మహాకాళి దేవికి బోనాలు సమర్పించటం దీని ప్రత్యేకత. ఈ పండుగను హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ నగరాలలో మరియు తెలంగాణ రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలలో ఘనంగా జరుపుకుంటారు. బోనాల ప్రత్యేకతలు: అమ్మవారికి నైవేద్యం. బోనం అంటే భోజనం అని అర్థం. ఇది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే ఒక ప్రత్యేకమైన ఆహారం. పాత్రలు, అలంకరణ: భక్తులు మట్టి లేదా ఇత్తడి కుండలలో పాలు, బెల్లం, నూనెతో బోనం వండుతారు. ఈ కుండలను వేప ఆకులు, పసుపు, కుంకుమలతో అలంకరిస్తారు. మహిళల పాత్ర: మహిళలు ఈ కుండలను తమ తలపై పెట్టుకుని దేవాలయాల వద్ద అమ్మవారికి సమర్పిస్తారు. పోతురాజులు: బోనాల సందర్భంగా పోతురాజులు కొరడాలతో విన్యాసాలు చేస్తూ పండుగకు మరింత ఉత్సాహాన్ని చేకూరుస్తారు. ఆషాఢమాసం. బోనాలు సాధారణంగా ఆషాఢమాసంలో వస్తాయి. ఇది వర్షాలు కురిసే సమయం మరియు అమ్మవారు పుట్టింటికి వచ్చినట్లుగా భావించి భక్తులు పండుగ జరుపుకుంటారు. రాష్ట్ర పండుగ. తెలంగాణ ప్రభుత్వం బోనాల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఇది రాష్ట్రానికి చెందిన ఒక ముఖ్యమైన సాంస్కృతిక వేడుక అని తెలిపింది. జాతర. బోనాల పండుగను జాతరలాగా ఘనంగా జరుపుకుంటారు మరియు వివిధ ప్రాంతాలలో అమ్మవారి ఆలయాల వద్ద ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. చరిత్ర. బోనాల పండుగకు ఆరు వందలు ఏళ్ల చరిత్ర ఉందని చెబుతారు. ప్రత్యేక ఆకర్షణ: బోనాల సందర్భంగా అమ్మవారికి బంగారు బోనం సమర్పించడం ఒక ప్రత్యేక ఆకర్షణ. పురాణాలు. బోనాల వెనుక ఒక పురాణం కూడా ఉంది. ఒకప్పుడు ప్లేగు వ్యాధి సమయంలో ప్రజలు అమ్మవారిని రక్షించాలని ప్రార్థించారని, ఆ వ్యాధి తగ్గడంతో అమ్మవారికి కృతజ్ఞతగా బోనాలు సమర్పించడం ప్రారంభించారని చెబుతారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.